ప్రభు నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు యేసుక్రీస్తు 12 మంది శిష్యులు హతసాక్షులుగా ఎలా అయ్యారు అనే వివరణలోకి మనం వెళ్దాం. గతంలో ఆరుగురు గురించి మనం చూసాం. పేతురు గారి దగ్గర నుంచి బర్తలోమయి గారి దాకా చూసాము. అది వినాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, వినండి, దైవ దీవెనలు పొందండి. మిగతా ఆరుగురు గురించి మనము ధ్యానం చేద్దాం. ఏ విధంగా దేవుని సువార్త నిమిత్తము దేవుని కొరకు హతసాక్షులుగా మారారో ఆ వివరణలోకి మనం వెళ్దాం. ఏడవదిగా మత్తయి గారు క్రీస్తు శకము 69వ సంవత్సరంలో ఇథియోపియా పట్టణంలో సువార్త నిమిత్తము సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఈయన పరిచర్య చేయుచుండగా ఈయనను కత్తి చేత చంపి మరి దేవుని కొరకు ఇట్టి విధంగా మత్తయి గారు హతసాక్షిగా మారారు. ఎనిమిదవదిగా తోమా గారు, ఈయన క్రీస్తు శకము 72వ సంవత్సరంలో మన భారతదేశంలో మద్రాసులో సువార్త నిమిత్తము తోమా గారిని తరుముతూ శూలముల చేత ఈ బల్లెముల చేత మరి ఈయనను పొడిచి పొడిచి చంపారు. ఈ విధంగా సువార్త నిమిత్తము దేవుని కొరకు హతసాక్షిగా ఈయన మారారు. తొమ్మిదవదిగా అల్ఫయి కుమారుడగు యాకోబు గారు, ఈయన యెరూషలేములో కర్రలతో ఈయనను చనిపోయేదాకా కొట్టి మరి యెరూషలేము కొండ శిఖరానికి తీసుకువెళ్ళి అక్కడి నుండి క్రిందకి విసిరేశారు. ఇటీ విధంగా మరి దేవుని కొరకు ఈ అల్ఫయి కుమారుడగు యాకోబు గారు హతసాక్షిగా మారారు. మరి పదవదిగా తత్తయ్య, ఈయన బర్తలోమయి గారితో కలిసి అర్మీనియా దేశంలో పరిచర్య చేస్తున్న కాలంలో క్రీస్తు శకము 68వ సంవత్సరంలో అర్మీనియాలోని బాణములతో మరి బల్లెములతో ఈయనను ఇట్టి విధంగా పొడిచి గాయపరిచి చంపారు. దేవుని కొరకు ఇట్టి రీతిగా హతసాక్షిగా మారారు. మరి 11వదిగా కానానీయుడైన సీమోను గారు, ఈయన క్రీస్తు శకము 61వ సంవత్సరంలో సువార్త ప్రకటిస్తుండగా ఈయనను బంధించి సిలువ వేసి చంపారు. ఈ విధంగా దేవుని కొరకు హతసాక్షిగా మారారు. ఇంకా చివరిగా 12వదిగా మత్తతీయ, ఈయన ఇస్కరియోతు యూదా స్థానంలో శిష్యునిగా నియమించడం జరిగింది. మనకి ఈ వివరణ అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 20 నుంచి 24 వచనాల్లో మనకి ఉంటది. అయితే ఈయనను రాళ్లతో కొట్టి ఈయన తల నరికి ఇట్టి రీతిగా ఈయన దేవుని కొరకు హతసాక్షిగా మారడం జరిగింది. మరి దేవుని ప్రియ సంగమా, దేవుని సువార్త నిమిత్తము పరిచర్య నిమిత్తము శిష్యులందరూ కూడా హతసాక్షులుగా మారి మరణం అంత వరకు కూడా హింసించబడి బాధింపబడి బంధింపబడి ఎంతో శ్రమలు అనుభవించి కష్టమును అనుభవించి హతసాక్షులుగా సువార్త నిమిత్తము మారారు. కాబట్టి లోకంలో ప్రకటించవలసిన సువార్త ఇంకా చాలా ఉంది. మనమందరము కూడా అట్టి దిశగా ముందుకు సాగుతూ దేవుని పరిచర్యలో మనమందరం పాలుభాగస్తుల అయ్యులాగన దేవుడు మిమ్మల్ని చూస్తున్న వీరందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.